హాయ్ అండి, ఈరోజు లంచ్కి కొద్దిగా పులిహోర చేద్దాం అనుకుంటున్నా. సో రైస్ అయితే ఉడికించేసి పెట్టాను. రైస్ అయితే రెడీ అయిపోయింది. పులిహోర అయితే రెడీ చేయాలన్నమాట. నిమ్మకాయ పులిహోర చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది, టైం పట్టదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది నిమ్మకాయ పులిహోర అయితే. చింతపండు పులిహోరకి నిమ్మకాయ పులిహోర టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. కానీ దేంది దాందే కానీ నిమ్మకాయ పులిహోర చేసుకోవడం చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నేనైతే చాలా సింపుల్గా చేసేస్తాను, ఎక్కువ ప్రాసెస్ పెట్టుకోను నిమ్మకాయ పులిహోర చేయాలంటే. సో ముందుగా మనం పప్పులన్నీ వేయించేసుకోవాలన్నమాట. సో కొద్దిగా ఆయిల్ పులిహోరలోకి కొంచెం ఎక్కువే పడితే బాగుంటుంది. పులిహోర పొడి పొడిగా ఉంటుంది, ముద్దలా కాకుండా చక్కగా ఉంటుంది. సో పప్పులన్నీ మనం ఫ్రై చేసుకోవాలి కాబట్టి ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక సో పల్లీలు అంటే పీనట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మన ఇష్టం, పప్పులు ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు అయితే తక్కువగా వేసుకోవచ్చు. వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది తినేటప్పుడు. పులిహోర తినేటప్పుడు ఇలాంటి మధ్య మధ్యలో పప్పులు తగిలితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో నెక్స్ట్ ఇలా పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. పీనట్స్ అన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి బాగా వేగాలి. పల్లీలు బాగా వేగాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటే బాగోవు, తినేటప్పుడు పచ్చిగా తగులుతుంది అన్నమాట. వాటిని బాగా వేయించుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందు బాగా వేపుకోవడమే బాగుంటుంది ఇది. సో ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత కొద్దిగా శనగపప్పుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగుతున్నప్పుడే శనగపప్పును కూడా వేసుకుంటే రెండు కలిపి కొంచెం మంచి కలర్ రావాలన్నమాట. సో అప్పుడు నెక్స్ట్ కొద్దిగా జీడిపప్పు. జీడిపప్పు త్వరగా వేగిపోద్ది కాబట్టి ముందు వేయకూడదు. ముందు పల్లీలు వేసుకున్న తర్వాత శనగపప్పు వేపించుకోవాలి, తర్వాత జీడిపప్పు వేయించుకోవాలి.
కొద్దిగా మినపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఈ పప్పులన్నీ బాగా వేపుకోవాలన్నమాట. మంచిగా వేగితే సరిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ ఉండదు. నిమ్మకాయ పులిహోర మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. నిమ్మకాయ పులిహోర అయితే చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైం, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవి ఫ్రై చేసుకోవడమే సరిపోతుంది అనమాట. సో ఆవు పిండి అవి కూడా వేయక్కర్లేదు, చింతపండు పులిహోరలో అయితే ఆవు పిండి వేసుకుంటే బాగుంటుంది. సో ఇందులోకి కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. సో మంటను సిమ్లో పెట్టుకొని చక్కగా ఇవన్నీ మెల్లగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు, ఒక 2 ఎండుమిరపకాయలను ఇలాగా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. లేదంటే పొడవుగా వేసుకున్నా పర్వాలేదు, 1-2 ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది. సో నెక్స్ట్ పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీల్చుకుని వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో మిర్చి వేసుకుని బాగా వేపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఇంగువని చల్లుకోవాలి. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అవసరం లేదు. ఇంగువ ఇష్టపడని వాళ్ళు అయితే ఉంటారు కదా, సో నచ్చితే వేసుకోవచ్చు. సో ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి కూడా చూడండి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఆయిల్లో ఇలా వేగితే బాగుంటుంది.
Incoming voice call from Sati.
కొద్దిగా కరివేపాకును మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట పులిహోరకి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో ఫైనల్గా పసుపు అనేది మనం ఎంత అయితే రైస్ కలపాలనుకుంటున్నాం దాని క్వాంటిటీకి తగ్గట్టు మనం పసుపు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో మొత్తం అన్నీ ఫ్రై అయిపోయాయి. పసుపు కూడా వేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో అన్నీ పప్పులు వేయించేసి ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు కూడా వేగిపోయాయి. సో పసుపు కూడా వేసేసాం. కొద్ది ఒక్క 2 నిమిషాలు చల్లబడిన తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకోవాలన్నమాట ఇందులో.
Incoming voice call from Sati.
సో ఒక్క 2 నిమిషాలు చల్లబడినివ్వాలి. సో నేనైతే ఈ సైజు నిమ్మకాయలు ఒక 2 తీసుకున్నాను. మనం రైస్కి తగ్గట్టుగా చూసుకుని వేసుకోవాలన్నమాట. పులుపు చూసుకుని 1.5 అయితే ఖచ్చితంగా పడుతుంది. సో మిగతా ముక్క అనేది చూసుకుని పులుపుకి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ నిమ్మరసం పిండేసేయాలి. ఓ కొన్ని కామెంట్స్ అయితే పెట్టారు. హలో అని, హలో హలో అండి, నైస్, thank you అండి, బాగా చేస్తున్నారు, thank you so much, thank you for watching. Please like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో మనం పులిహోరకి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకుని కలుపుకోవాలన్నమాట. సో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం చల్లబడుతూ ఉంటుంది కదా. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం లెమన్ యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని చక్కగా ఈ పచ్చిమిర్చిని ఇలా పెట్టి నిమ్మరసం పిండితే ఈ పులిహోరలో పచ్చిమిర్చి కూడా చక్కగా తినేస్తారు, పిల్లలు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. కారం అనేది ఉండదు, చక్కగా ఉంటుంది అన్నమాట. పచ్చిమిరపకాయలతో సహా తినేస్తారు పులిహోరని, అస్సలు వదిలిపెట్టకుండా, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు చేసినా నేను అలాగే చేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. చింతపండు పులిహోర కన్నా నాకైతే ఇదైతే చాలా ఇష్టం, అందరికీ ఇష్టమే ఇది. సో మీలో ఎంతమందికి నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. సో ఈ రసం ఇలా పచ్చిమిర్చి మీద పిండితే అవి కూడా చక్కగా పీల్చుకుంటాయి పులుపుని. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కారం కూడా రాదు, అంత బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు కలిపేసుకోవాలి. ఈ నిమ్మరసంలో ఇవన్నీ బాగా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల పప్పులు, ఈ శనగ పప్పులు అవి ఉంటాయి కదా, చాలా హార్డ్గా ఉంటాయి, వేగిపోయి గట్టిగా ఉంటాయి అన్నమాట. సో అవి కొంచెం మెత్తబడతాయి, బాగా మెత్తబడవు కానీ మనం తినడానికి చక్కగా కొద్దిగా మెత్తబడతాయి అన్నమాట ఇలాగా లెమన్ జ్యూస్లో మిక్స్ చేస్తే. సో వెంటనే రైస్ వేయకుండా ఇలా మిక్స్ చేసుకుంటే పచ్చిమిర్చి కూడా పులుపు పట్టేసి కారం తగ్గుతుంది, ఈ పప్పులు కూడా కొంచెం తినడానికి బాగుంటాయి అన్నమాట, మెత్తబడతాయి.
పూర్తిగా అయితే మెత్తబడవు, తినేటప్పుడు మంచిగా క్రంచీగా ఉంటాయి, బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఫైనల్గా రైస్ యాడ్ చేసుకోవాలి. మనకి రైస్ కలిపిన తర్వాత ఉప్పు కావాలంటే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు, పులుపు కావాలంటే కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 నిమ్మకాయలు ఫుల్గా పిండేసాను, సాల్ట్ కూడా బాగానే వేసాను. మ్యాక్సిమం ఆల్మోస్ట్ అంతా సరిపోద్ది అని అనుకుంటున్నా. సో కొద్దిగా కలిపిన తర్వాత టేస్ట్ చూసిన తర్వాత అవసరమైతే యాడ్ చేసుకోవడమే. సో పులిహోర ఎక్కువ తింటారు కాబట్టి పిల్లలకి బాగా నచ్చుతుంది. సో నార్మల్గా రైస్ పులిహోర చేస్తే రైస్ కర్రీ కన్నా ఈ పులిహోరనే కొంచెం ఎక్కువగా తింటారు పిల్లలు కూడా. సో దీనికోసం మనం కొంచెం పులిహోర చేసేటప్పుడు ఎక్కువే కలుపుకోవాలి. సో మంచి కలర్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఇలా నిమ్మకాయ పులిహోర చేసుకుంటే. సో ఒక 5-10 నిమిషాలు ఇది బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను ఇప్పుడు. సో ఇది కలుపుకోవడమే, కలిపేసి మూత పెడితే రెడీ అయిపోయినట్టే. సో నచ్చితే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు, లేదంటే ఇష్టం లేని వాళ్ళు వదిలేసేయడమే. సో ఈ పచ్చిమిర్చిని కూడా ఇలా అంటే కొద్దిగా స్పైసీగా కూడా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. పచ్చిమిర్చితో సహా తినేస్తారు పులిహోరను వదిలిపెట్టకుండా. సో పొడి పొడిలాడుతూ ఉంటుంది, రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మధ్య మధ్యలో తినేటప్పుడు ఈ పప్పులు కూడా తగులుతాయి, చాలా బాగుంటుంది అన్నమాట. మన జీడిపప్పు, కొంచెం వేరుశనగపప్పు, గుళ్ళు, పల్లీలు అనమాట, అవి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. పులుపు ఉప్పు సరిపోయిందేమో చూసుకుని అవసరమైతే యాడ్ చేసుకోవడమే. దీనికి ఆవు పిండి అవి ఏమీ వేయక్కర్లేదు నిమ్మకాయ పులిహోరకి. సో ఇలాగే బాగుంటుంది అనమాట. లంచ్ టైం కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది.
అన్నం పొడి పొడిగా వండుకుంటే చక్కగా ఇలా మనం ఎంత మిక్స్ చేసినా సరే అన్నం మెత్తబడకుండా ఉంటుంది, చక్కగా ఇలా విరిగిపోదు అనమాట పొడి పొడిగా వండుకుంటే. సో అలా చేయడం కుదరకపోతే కనుక కుక్కర్లో పెట్టుకుని వండుకున్నామైతే మనం ఇంకా ఎంతసేపు మిక్స్ చేసినా అసలు రైస్ అనేది విరగనే విరగదు. అది కొంచెం చల్లబడిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. వేడివేడి అన్నం మిక్స్ చేయకూడదు ఎప్పుడు. రైస్ వండిన తర్వాత కొద్దిసేపు చల్లబడ్డాక ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. వేడివేడిగా చేస్తే కొంచెం ముద్దలా అయిపోతుంది. అన్నం వండుకున్న తర్వాత కొంచెం ఆరబెట్టుకోవాలి రైస్ని. కలర్ఫుల్గా ఉంది మంచిగా. ఎప్పుడైనా కర్రీలు అయ్యి లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు ఇలా నిమ్మకాయ పులిహోర చేసి పెట్టినా సరే శుభ్రంగా తినేస్తారు పిల్లలైతే, వాళ్ళకి అంత ఇష్టం. సో చూడండి, పులిహోర అయితే రెడీ. సో చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఒకవేళ సాల్ట్ ఏమైనా పడుతుందా ఏంటి అనేది బాగా మిక్స్ చేశాక చూసుకోవాలి. సో పూర్తిగా కింద నుంచి కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే కింద మనకి నిమ్మరసం అయ్యి ఉంటాయి కదా, కింద నుంచి బాగా మిక్స్ చేసుకోవాలి అన్ని వైపులా. సో పప్పులతోనే తినాలి, లేదంటే అసలు పులిహోర అంటేనే పప్పులు ఉండాలి.
పులుపు అయితే సరిగ్గా సరిపోయింది, కానీ సాల్ట్ అనేది కొంచెం తగ్గింది. రైస్ కొంచెం ఎక్కువ పడింది కదా, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఇప్పుడు బాగా మిక్స్ చేయాలన్నమాట. పులుపు అయితే సరిగ్గా సరిపోయింది, ఎక్కువ అలా. సో మా అమ్మాయి అయితే ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తుంది. సో దానికోసం ఇలాంటివన్నీ స్పెషల్గా కొంచెం ఎక్కువ చేసి పెట్టాలి. బాక్స్ ఫుల్గా వేసి పెట్టమంటుంది, ఎందుకంటే తన బాక్స్ కూడా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటుంది. ఇలాంటి వెజ్ రైస్ బిర్యానీలు చేసినప్పుడు, పులిహోరలు చేసినప్పుడు, పప్పు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కంటే చాలా ఇష్టం అంట. చెప్తుంది వచ్చి, మమ్మీ నీ పప్పు చేస్తే పప్పు చాలా ఇష్టంగా తినేస్తారు, నా క్యారేజ్ మొత్తం తినేసారని చెప్తుంది. సో తన కోసం ఇలాగా కొంచెం ఎక్కువ వేసి పెడతాను బాక్స్లో. సో ఈరోజు లంచ్ అయితే ఇంతేనండి, పులిహోర. సో ముందే నేను గోరుచిక్కుడు కొబ్బరి కూడా రెడీ చేస్తాను, అయిపోయింది. Thank you for watching.